దానికి అయినా మంది తేమ ఉంది.
Hi friends, Bhaveshhanvika Infinity. ఈరోజు అయితే మేము మా ఊరికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ మిలన్ చెట్లు అయితే పెట్టారు. చూడండి, ఇక్కడ పూత అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము సాటర్డే ఈవినింగ్ అయితే పల్లకైతే వెళ్ళాము. అక్కడైతే చాలా చాలా చలిగా ఉండిందనమాట. అందుకనేసి భోగి మంట అయితే వేసుకున్నాము. నెక్స్ట్ సండే అయితే మేము అలా పల్లె అంతా తిరగడానికి వెళ్ళామన్నమాట. ఇక మా ఆయన కూడా కలింగర పంట అయితే పెడదామనేసి ఇక్కడ భూమి అంతా క్లీన్ అయితే చేయిస్తున్నారనమాట. ఇక్కడ చాలా చాలా రాళ్ళు అయితే ఉండినాయి.
నీట్గా వచ్చింది.
మా ఆయన కూడా ఒక పక్కన డ్యూటీ చేసుకుంటూ ఇలా పంటలు అయితే పెడుతున్నారండి. చాలా కష్టపడుతున్నారనమాట. భూమి అంతా దున్నిచ్చిన తర్వాత డ్రిప్ పైప్ అంటారండి. ఇది వచ్చేసి వాటర్ వెళ్ళడానికి అనమాట. చూడండి, వాళ్ళకంతు వాళ్ళు మాట్లాడుకుంటూ ఎంత బాగా పనిచేస్తుంటున్నారో. అలాగే కలింగర పంటకైతే కవర్ అయితే వేయాలి. ఇలా హోల్స్ ఉంటాయన్నమాట. టూ సైడ్స్ హోల్స్ ఉంటాయి. ఇలా ఉబ్బెత్తుగా ఉన్న చోటైతే కవర్ అయితే పరుచుకుంటా వస్తారండి. అక్కడైతే డ్రిప్ పైపు, ఇక్కడైతే కవర్ అయితే పరుస్తున్నారన్నమాట. ఫాస్ట్గా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక పంటకు కూడా త్వరగా త్వరగా వేయాలనేసి విత్తనము ఇలా అయితే చేస్తున్నారన్నమాట. చూడండి, కవర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అట్లా హోల్స్ ఉంటాయి. అక్కడ వచ్చేసి విత్తనం అయితే పూడుస్తారనమాట. ఇకైతే మేము అలా వెళ్తుంటే అక్కడ చెరుకు గడలు అయితే వెళ్తున్నాయి. ట్రాక్టరు నిలిపేసి మేమైతే చెరుకు గడలు అయితే తీసుకున్నాము.
అవైతే మనం ఇప్పుడు ఎండ వేసినామా, మళ్ళీ నీళ్ళే పెట్టామనుకో, నీళ్ళ నుంచి మళ్ళీ ఎండలోకి వేసినామనుకో పగులుతాయి.
ఇంకా చెరుకు గడలు అతనితో మా ఆయన అయితే మాట్లాడుతున్నారు. ఏం పంట పెడుతున్నారు అని అడుగుతుంటే చెప్తూ ఉన్నాడనమాట.
రెండు చెరుకు ఇప్పట్ల ఎంత
310. వరి వాడిని అందులో ముందల మైనా రబ్బర్ పైపు లేచి మమ్మల్ని ముంచేస్తున్నారు కదన్నా, ఇదే మంచిదంటావా?
ఇది లైఫ్ కాదు, నీకు ఎన్నేళ్ళైనా పెట్టుకోవచ్చు పైపు. చూడండి, ఫస్ట్ నేనే పని పట్టుతలే. ఏందా అట్లాంటివి అట్లాంటివి మూడేనా?
అంటే మూడే వచ్చేది.
ఇంకోటి బా కలింగర ఇంకోటి ఇట్లా రెడీ జరా.
ఈ పక్కన
అదే ఇస్తా లేదా కిందకి ఇవ్వాలి. కొన అంటే కొన అదొద్దు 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 రాకూడదు. లేలే చిన్నది తీసుకోనిలే రండి.
మళ్ళీ ఎంత అయ్యా?
అన్నిటికీ 100 రూపాయలు ఇస్తాం.
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment. Bye friends.